Welcome back to my channel. నేను ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ట్రెడిషనల్ recipe అయితే చూపిస్తున్నాను. అదేంటంటే kanda pachadi. ఈ kanda pachadi పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అక్కర్లేదన్నమాట, సింపుల్గా చేసేసుకోవచ్చు. దానికోసం కంద ముక్కలు, ఉప్పు, పచ్చిమిర్చి, అలాగే ఇంగువ, పసుపు, చింతపండు అనమాట. ఇవి ఉడకబెట్టిన ముక్కలు కాదనమాట, పచ్చి కందనే తోలు తీసేసి ముక్కలు చక్కగా శుభ్రంగా కడుక్కుని ఇలా పెట్టుకోవాలన్నమాట. పచ్చి కంద ముక్కలు తడి ఆరిపోనివ్వాలి. తడి ఆరిపో ఇప్పుడు దీన్ని మనం రోట్లో వేసి తొక్కుని ఒక రోజు నిలవ ఉంచి తర్వాత తాలింపు పెట్టుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా తొక్కుకోవాలో చూద్దాం. ఈ పచ్చిమిర్చిని కచ్చా పచ్చాగా నలిగాక అప్పుడు ఇందుట్లో కంద ముక్కలు వేసుకోవాలన్నమాట. కంద ముక్కలు వేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కో ముక్క కాడికి వేసుకుంటే బాగా నలుగు. ఒకేసారి ముక్కలన్నీ నేను వేసేసుకుంటే ఒక్కో ముక్క నలుగుద్ది, ఒక్కో ముక్క నలగదనమాట. ఇలా కచ్చా పచ్చాగా నూరుకుని దీన్ని ఊరబెట్టుకోవాలన్నమాట. ఇరవై నాలుగు గంటలు ఊరితే ఈ కారము, ఉప్పు, పులుపు అన్నీ కూడా ఈ కంద ముక్కలో పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇది మా నాన్నమ్మ గారు చేసేదంట ఈ కంద పచ్చడి. ఇవాళ కంద చేస్తే మా అమ్మ అంది, మా అమ్మమ్మ ఈ కంద పచ్చడి బాగా చేసేది, నేను చేస్తాను చూపిస్తావా, వీడియో పెడతావా అంది. సరే అమ్మ చెయ్యి చూపిస్తానన్నా. మా చిన్నప్పుడైతే మా అమ్మ ఎప్పుడూ ఇలా రోడ్డు మీద నూరుతూ ఉండేది పచ్చళ్ళు, చట్నీలు అన్నీ. తర్వాత తర్వాత ఆధునికం వచ్చాక మిక్సీలు కొన్నాక ఈ హిందుట్లో నూరటం తగ్గిపోయింది అనమాట. చాన్నాళ్ళ నుండి రోలు అయితే పక్కనే ఉంటుంది కానీ అసలు ఏం వాడట్లే. ఇవాళ కంద పచ్చడి పేరు మీదుగా ఈ రోలు అయితే కడగడం జరిగింది. ఇక నుండి దీంట్లో తరచూ రెసిపీస్ అయితే వస్తుంటాయి. మీరు ఈ రెసిపీస్ని కనుక ఆదరిస్తే నేను తరచూ వీడియోలు పెడతాను. నేను రోటి పచ్చళ్ళ వీడియో, చాలా రోటి పచ్చళ్ళు ఉన్నాయి, అవి మన ఆరోగ్యానికి ఎంతో మంచిది కూడా. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను త్వరలో, మీరు నా ఛానల్ని ఆదరిస్తే. పాతకాలం నాటి రోటి పచ్చళ్ళు, అమ్మమ్మలు నానమ్మలు చేసిన పచ్చళ్ళు ఆ రుచులే వేరు కదా. అవన్నీ కూడా నేను మీకు పరిచయం చేస్తాను. కంద పచ్చడి, చిలకడ దుంప పచ్చడి, ఇలా అన్ని రకాల పచ్చళ్ళు చేసేవాళ్ళు అప్పట్లో. వాళ్ళు దేన్ని వదిలేవాళ్ళు కాదు. మనోళ్ళు అవి మానేసి ఇప్పుడు చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి వీటికి ఎగబడుతున్నాం అనమాట. ఇంక ఇది నలిగిపోయింది. దీన్ని అయితే తీసేసి మనం ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కన పెట్టేస్తామే, స్టోర్ చేసుకోవాలి. అంటే ఊరనివ్వాలన్నమాట. ఊరాక తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడైతే దీన్ని తీసేసుకుందాం. తీసే పచ్చడి మొత్తం గిన్నెలో అయితే పెట్టేసింది. మూత పెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ట్వంటీ ఫోర్ అవర్స్ అలా ఉంటే ఊరితే చాలా బాగుంటుంది.
దీనికి ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. బాండీలో పావు కేజీ నేను నూనె దాకా వేసుకోవాలి. తర్వాత దాంట్లో మెంతులు, అలాగే ఆవాలు, వెల్లుల్లి గర్భాలు, కొన్ని ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకుని ఈ పోపునైతే చక్కగా ఫ్రై అయ్యాక అప్పుడు ఈ రెండు రోజుల క్రితం రుబ్బుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిని అయితే ఇప్పుడు ఇందుట్లో వేసుకుని తాలింపు పెట్టుకోవాలన్నమాట. తాలింపు పెట్టుకున్నాక దీంట్లో కొంచెం ఆవాలు, మెంతి పొడి కలుపుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది పదిహేను నుండి ఇరవై రోజుల దాకా మనకు స్టోర్ ఉంటుంది అనమాట. ఇది ఏదైనా గిన్నెలో తీసుకుని పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది.